Okay sir, password mobile number కొట్టిన తర్వాత నాకు మీ గ్యాలరీ అనేది ఓపెన్ అయింది. మీ మొబైల్ నెంబర్ అనేది కూడా చూడవచ్చు. అలానే స్కై వ్యాలెట్లో అనేది అమౌంట్ అనేది కూడా చూసుకోవచ్చు ఇక్కడ. ఓకే, పది రూపాయలు అనేది ఉంది కదా. ఓకే, నేను మీరు ఏం చేయాలంటే అమౌంట్ వంద రూపాయలు అనేది లోడ్ చేసుకోవాలి. ఇక్కడ స్కై వ్యాలెట్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ విధానంగా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఎంటర్ the money ఉంది కదా, ఇక్కడ మాత్రం ఒక హండ్రెడ్ రూపీస్ అని దాని మీద క్లిక్ చేసి హండ్రెడ్ రూపీస్ అని క్లిక్ చేయాలి. దాని తర్వాత మీరు మళ్ళీ ఈ యాడ్ మనీ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ క్యూఆర్ కోడ్ ఉంది కదా సార్, దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి స్కానర్ అనేది ఓపెన్ అవుతుంది. స్కానర్ ఓపెన్ అయిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే త్రీ ఫింగర్ తోటి స్క్రీన్ షాట్ తీసుకోవాలి. స్క్రీన్ షాట్ తీసుకొని మనం బ్యాక్ వెళ్ళిపోవాలి. బ్యాక్ వెళ్ళిపోయిన తర్వాత PhonePe అనేది ఓపెన్ చేస్తాం. PhonePe ఓపెన్ చేసిన తర్వాత దీని ఒక లాగింగ్ మనకు పడుతుంది కదా, తీసేద్దాము. ఓకే, మీరు ఇక్కడ క్యూఆర్ స్క్రీన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మనకి ఇలా స్క్రీన్ మన ఏదైతే మీ వాట్సాప్లో వేరే దాంట్లో ఉంటే వేరే మొబైల్ నుంచి చేసుకోవచ్చు. లేకపోతే స్క్రీన్ షాట్ తీసుకున్నాం కదా, స్క్రీన్ షాట్ తీసుకున్న దానికి ఇక్కడ గ్యాలరీ ఉంది కదా, గ్యాలరీ మీద క్లిక్ చేయాలి. ఏదైతే మనం స్క్రీన్ షాట్ తీసుకున్నామో ఆ స్క్రీన్ షాట్ తీసుకున్న దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్ అనేది అమౌంట్ తీసుకుంటాయి. అమౌంట్ తీసుకున్న తర్వాత మన ఇక్కడ కింద పర్చేస్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత అమౌంట్ అనేది దీని మీద మన ఒక పిన్ నెంబర్ అనేది టైప్ చేసేస్తే అమౌంట్ అనేది అది తీసేసుకుంటుంది. ఓకే సార్, అలాగనే మనకి సక్సెస్ఫుల్ అనేది దీంట్లో వచ్చేసింది. ఇక్కడ చూడవచ్చు వంద రూపాయలు అనేది మనకి తీసుకోవడం అయితే జరిగి జరిగింది కదా. ఓకే సార్, అలాగనే కొంచెం మనం బ్యాక్ వచ్చేద్దాం. బ్యాక్ వచ్చిన తర్వాత స్కై వ్యాలెట్ అనేది ఓపెన్ చేద్దాం. మళ్ళీ ఇక్కడ బ్యాక్ వచ్చేద్దాం. మళ్ళీ ఒక థర్టీ సెకండ్ అనేది మనం ఆగుదాం. మళ్ళీ హోమ్ మీదకి, ఇక్కడ హోమ్ ఉంది కదా, హోమ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మన వ్యాలెట్ మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత మనకి అమౌంట్ అనేది వచ్చేసింది. ఒక thirty second to three minutes wait చేయాలి. వచ్చేసింది కదా, ఇక్కడ మనకి లోగోలో అయితే అమౌంట్ రావడం అయితే జరిగింది. దాని తర్వాత మళ్ళీ మీరు ఏం చేయాలి, ఇక్కడ హోమ్ ఉంది కదా, హోమ్ మీద క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ పై చేయండి. ఏదైతే మన గ్రీన్ కలర్ బాక్స్ ఉంది కదా, గ్రీన్ కలర్ బాక్స్ ఉంది కదా, ఇది విధానంగా వచ్చిన తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే member kit ninety nine rupees తోటి దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి అప్గ్రేడ్ మెంబర్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ కన్ఫర్మ్ ఉంది కదా సార్, కన్ఫర్మ్ మీద అనేది క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఓకే, మెంబర్ అప్గ్రేడ్ సక్సెస్ఫుల్ అని చెప్పి చూపించింది కదా. ఓకే, మనం మళ్ళీ ఒక్కసారి స్కై వ్యాలెట్లో అనేది చూద్దాము. స్కై వ్యాలెట్లో చూసిన తర్వాత అయితే మెంబర్షిప్ అయిన తర్వాత అయితే మనకి మళ్ళీ ఫిఫ్టీన్ రూపీస్ అనేది మనకి కంపెనీ అనేది ఇచ్చింది. ఓకే, దాని తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే మీరు స్కై వ్యాలెట్ వ్యాలెట్ ఉంది కదా, ఈ వ్యాలెట్లో అనేది రావాలి. వచ్చిన తర్వాత ఇక్కడ నైంటీ నైన్ రూపీస్ తోటి డెబిట్ మెంబర్షిప్ తీసుకున్నారని చెప్పి చూపిస్తుంది కదా. ఓకే, మనం ఒక్కసారి మళ్ళీ PhonePeకి వెళ్దాం. PhonePe వెళ్ళిన తర్వాత ఒక two hundred two hundred rupees టూ హండ్రెడ్ బిల్ ఏదైతే ఉందో అది పర్చేస్ ఏదైనా బిల్లు వాడుకునేది ఉంటే మన నలభై ఎనిమిది గంటల్లో రెండు సార్లు అనేది మనం యాడ్ చేసుకోవచ్చు. ఈరోజు రేపు అనేది చేసుకోవచ్చు. ఓకే, నేనైతే నా దగ్గర ప్రజెంట్ ఇక్కడ ఇక్కడ టూ హండ్రెడ్ లేదు, ఆల్రెడీ వాడుకున్నా కాబట్టి ఇదే హండ్రెడ్ని నేను క్లిక్ చేస్తున్నాను. సారీ, ఒకసారి మళ్ళీ బ్యాక్ వస్తాను. ఓకే, ఇది హండ్రెడ్ రూపీస్ ఉందిగా, హండ్రెడ్ రూపీస్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ షేర్ బటన్ ఉందిగా, షేర్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి మళ్ళీ మన స్కై వ్యాలెట్ లోగో ఎక్కడైతే ఉందో ఎత్తుకోండి. నాకైతే డైరెక్ట్ ముందు చూపించిన కాబట్టి నాకు అవసరం లేదు. ఓకే, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఒక ఫైవ్ సెకండ్ అనేది వెయిట్ చేద్దాము. ఓకే, మీకు పైన అమౌంట్ తీసుకుంది, కింద యూటీఆర్ నెంబర్ తీసుకుంది కదా, కొంచెం స్క్రోల్ పైకి చేయండి. స్క్రోల్ పైకి చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ ఉంది కదా సార్, సబ్మిట్ మీద అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఓకే, మీకు అమౌంట్ అనేది సక్సెస్ఫుల్ అనేది చూపించింది కదా. ఒక్కసారి మళ్ళీ వ్యాలెట్లో అనేది చెక్ చేసుకోండి. మీకు ఇక్కడ రూపాయి నలభై రూపాయి నలభై పైసలు అనేది వచ్చింది కదా. ఓకే, ఇక్కడ టూ రూపీస్ ఫార్టీ పైసా, ఇంకో వంద రూపాయలు అనేది కూడా సేమ్ ఇట్లనే యాడ్ చేసుకోవాలి సార్. నేను కింది వైపు వస్తున్నాను. కింది వైపు ఏదైతే మీరు వేసారు కదా అది మళ్ళీ స్క్రీన్ అనేది కూడా సేమ్ ప్రాసెస్ అనేది చేస్తున్నాను. ఓకే, టూ హండ్రెడ్ అనేది అప్లోడ్ చేస్తే మనకి direct two rupees eighty paisa అనేది వచ్చేస్తుంది. ఈ డైలీ ఇన్కమ్ అనేది మనది. ఎప్పుడైతే మీరు ఆటోబుల్ టూకి వెళ్తారో డైలీ ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. ఓకే, నేను సబ్మిట్ మీద మళ్ళీ క్లిక్ చేస్తున్నాను. సక్సెస్ఫుల్ అనేది చూపించింది కదా. ఓకే, మళ్ళీ ఒకసారి వ్యాలెట్లోకి వచ్చిన తర్వాత రూపాయి నలభై పైసలు రూపాయి నలభై పైసలు మొత్తం రెండు రూపాయల ఎనభై పైసలు వచ్చింది. మీ పాత ఒక రూపాయలు ఒక రూపాయి ఉండగా మూడు రూపాయల ఎనభై పైసలు అనేది వచ్చింది సార్. ఈ రోజు రేపు మాత్రమే అప్లోడ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఎప్పుడైతే మీరు ఆటోబుల్ టూకి ఎలిజిబిలిటీ అవుతారో దాని తర్వాత లైఫ్ టైం ఇన్కమ్ అనేది తీసుకోవచ్చు. Okay sir, thank you.